పత్రికా విలేకరులకి, ప్రింట్ మీడియాకి నా నమస్కారములు. నా పేరు నూకల సాంబశివరావు, 19వ వార్డు కౌన్సిలర్ని, వైసీపీ. ఈరోజు వైసీపీ పార్టీకి రాజీనామా చేస్తున్నాను.
కారణం ఏంటి? వైసీపీ పార్టీ రాజీనామా చేయడానికి కారణం ఏంటి?
6 సంవత్సరాల నుంచి పార్టీ కష్టపడ్డాను, సరైన గుర్తింపు లేక రాజీనామా చేస్తున్నాను.
మీతో పాటు ఇంకా ఎవరైనా ఉన్నారు కౌన్సిలర్స్ కానీ?
ఒక నలుగురు ఐదుగురు టచ్లో ఉన్నారు. వాళ్ళకి వాళ్ళు వస్తారా నాకు తెలియదు, నేనైతే వెళ్తున్నాను.
ఇప్పుడు వేరే పార్టీలో జాయిన్ అయ్యే అవకాశం ఏమైనా ఉందన్న ఆలోచన ఉందండి?
ఉందండి, తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవుతున్నాను.
అది ఎప్పుడు?
రేపేనండి.
ఈరోజు వైసీపీ రాజీనామా చేసి రేపు తెలుగుదేశం జాయిన్ అవుతారు.
అవును. వైసీపీ పార్టీలో మన జగదీష్ అన్నకి కానీ ఆర్యవైశ్యులకు కానీ ఈ 5 సంవత్సరాల్లో ఏంటి పార్టీ గవర్నమెంట్కి వస్తే ఏదో ఒకటి చేద్దాం అనుకున్నాము. మేము మా ఆర్యవైశ్యులు న్యాయం చేయలేదు కాబట్టి ఏంటి పార్టీ మారదాం అనుకుంటున్నాం.
జగదీష్ గారి పేరు చెప్పారు, జగదీష్ గారు కూడా మీ అంట నడుస్తారు అనుకుంటున్నారా?
ఆయన అది వ్యక్తిగతం అండి, ఆయన ఎప్పుడూ వెళ్ళిపోయాడు కదా, సంవత్సరం అయింది.
పార్టీలో లేరా ఇప్పుడు?
పార్టీలో ఎక్కడున్నాడు ఆయన, వెళ్ళిపోయాడు ఎప్పుడు. ఏమంటే మా ఆర్యవైశ్యుల కార్పొరేషన్ లోన్లు కానీ, ఏమండి మా క్యాస్ట్ వాళ్ళ కళ్యాణ మండపం కట్టడం కానీ, ఏదో ఒక డెవలప్మెంట్ కోసం చూసాం, ఏం లేదు, అందుకే వెళ్ళిపోతున్నాం.
ఈ పార్టీ తరఫున మంత్రిగా పనిచేశారు కదా మీ ఆర్యవైశ్యులు.
ఆయన ఇప్పుడు బాగానే చేస్తున్నారు అల్లంపల్లి వరకు. నేను చెప్పే జగ్గయ్యపేట సమస్య కదండి.
మళ్ళీ టీడీపీలో మీ పూర్వ వస్తుంది అనుకుంటున్నారా?
వస్తుందని భావిస్తున్నా.